ప్రభువును రక్షకుడినైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. అవును, మనుష్యుడు ఏదైతే విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. మనం ఇతరులను ప్రేమిస్తే మనం కూడా దేవుని నుంచి ప్రేమించబడతాం. అదేవిధంగా ఇతరులకు మనం హాని చేస్తే మనకు కూడా హాని జరుగుతుంది. ఇతరులని మనం ద్వేషిస్తే మనం కూడా ద్వేషించబడతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నమ్ముకున్న మనందరం కూడా ఏ ఒక్కరు కూడా కీడు చేయకుండా, హాని చేయకుండా ప్రతి ఒక్కరు కూడా మనం మేలే చేయాలి. మనకి ఎవరైనా నష్టం చేస్తే మనం తిరిగి వారికి నష్టం చేయొద్దు. ఎందుకంటే నష్టం చేసిన వాళ్ళకి ఖచ్చితంగా దేవుడు తిరిగి నష్టం చేస్తాడు. కాబట్టి మనల్ని ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మనల్ని దూషించినా, తిట్టినా, మనకి హాని చేసినా సరే తిరిగి మనం ఏ ఒక్కరికి కూడా తిరిగి హాని చేయొద్దు. ఎందుకంటే మనం ఏ విత్తనాన్ని అయితే విత్తుతామో అదే పంటను కోస్తాం. కాబట్టి ఎవరైతే మనకి హాని చేశారో, మనల్ని నాశనం కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో ఖచ్చితంగా వారందరూ కూడా వారే దేవుని దృష్టిలో నాశనం అవుతారని, మీరందరూ కూడా అందరినీ ప్రేమతోనూ చూడాలని, ప్రేమగా ప్రతి ఒక్కరితోనూ ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా మీరు మేలే చేయాలని, ఎవరికి కూడా కీడు కానీ హాని కానీ చేయకూడదని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను.